ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. షుగర్ వ్యాధి అదుపు తప్పి కొంతమందికి ఎక్కువగా ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలు ఫాస్టింగ్లో నూట ఇరవై లోపు ఉంటే మంచిది. కానీ అట్లాంటి వారికి ఫాస్టింగ్లో నూట యాభై, రెండు వందలు ఇట్లా కూడా చాలామందిలో కనపడుతూ ఉంటుంది. భోజనానంతరం చూస్తే మూడు వందలు, రెండు వందలు, నాలుగు వందలు కూడా చక్కెర స్థాయిలు కనపడుతూ ఉంటాయి. సరే, వీళ్ళు ఎన్నో నియమాలు మనం షుగర్ తగ్గటానికి చెప్పినప్పటికీ కొంతమంది పాపం నోరు కంట్రోల్ చేసుకోలేరు. వాళ్ళకి మానసిక ఒత్తిడి వల్ల, శారీరక వ్యాయామం చేయనందువల్ల, ఆహార నియమాలు పాటించనందువల్ల షుగర్ అదుపు తప్పుతూ ఉంటుంది. ఇలా అదుపు తప్పి రక్తంలో చక్కెర స్థాయిలు ఎక్కువ నెలల పాటు ఉండేసరికి తద్వారా కాస్త హార్ట్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. హై కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగిపోతూ ఉంటాయి. అట్లాగే కిడ్నీలు మెయిన్గా డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. ఇమ్యూనిటీ డౌన్ అయిపోతూ ఉంటుంది. ఇంత చక్కెర స్థాయిలు రక్తంలో ఉండేసరికి రక్షణ వ్యవస్థ బాగా వీక్ అయిపోతూ ఉంటుంది. కంటి చూపు మసకైపోతూ ఉంటుంది. దెబ్బలు, పుళ్ళు, గాయాలు మానకుండా అయిపోతాయి. మరి ఎన్ని అనేక సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. యూరినరీ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. తిమ్మిర్లు, మంటలు, చురుకులు, పోట్లు ఉంటాయి. బలహీనంగా ఉంటాం, నీరసపడిపోయి బరువు తగ్గిపోతూ ఉంటాం. మరి ఇవన్నీ రక్తంలో చక్కెర స్థాయిలో ఉండవలసిన కంటే ఎక్కువ మోతాదులో ఉండటం వల్ల వచ్చే ఇబ్బందులు. మరి అన్నం మానేసి పుల్కా తినండి, ఒక జొన్న రొట్టె లేదా ఒక రాగి రొట్టె తినండి, లేదా మల్టీగ్రెయిన్ పిండితో ఒక్క పుల్కా లేకపోతే చిన్నవైతే రెండు పెట్టుకుంటే షుగర్ కంట్రోల్ అవుతుందంటే కొంతమంది నాకు రొట్టె పడదు, నేను నమలలేను, నేను తిన్నాని భీష్మించుకూర్చుంటారు. పిల్లలు చెప్పిన మాటలు కూడా కొంతమంది పేరెంట్స్ అర్థం చేసుకోలేక వాళ్ళకి అన్నమే తినాలనిపిస్తుంది. వైట్ రైస్ వల్ల ఎక్కువ షుగర్ వస్తుంది కాబట్టి వైట్ రైస్లో గ్లైసిమిక్ ఇండెక్స్ చూస్తే డెబ్భై రెండు ఉంటుంది. అంటే స్పీడ్గా బ్లడ్లోకి వెళ్ళిపోతుంది, స్పీడ్గా చక్కెర స్థాయిలు పెంచేస్తుంది. అందుకని మీరు పుల్కాలు, రొట్టెలు తినలేకపోయిన వారు వైట్ రైస్ మానిపించేసేసి మీ ఇంట్లో వాళ్ళు ఎవరికైనా సరే హై షుగర్ కనుక ఇట్లా ఉంటే, మీకు కానీ ఉంటే అండు కొర్రలు తినండి. ఈ అండు కొర్రలు గ్లైసిమిక్ ఇండెక్స్ ఫిఫ్టీ లోపు ఉంటుంది. ఈ అండుకొర్రల్లో డయాబెటీస్ని నియంత్రించడానికి అద్భుతమైన కొన్ని పోషకాలు ఉన్నాయని సైంటిఫిక్గా నిరూపించారు. మరి డయాబెటీస్కి ఇంత అద్భుతంగా అండుకొర్రలు పనికొస్తున్నాయని నిరూపించిన వారు University of Agricultural Sciences, Dharwad, Karnataka, India. అంటే వీళ్ళు పరిశోధన అండుకొర్రల మీద చేసేసి బాగా కంట్రోల్లోకి తీసుకొస్తున్నది డయాబెటీస్ అని నిరూపించారన్నమాట. మరి ఏమేం పోషకాలు ఉంటాయో తెలుసండి? ఈ అండుకొర్రల్లో ఉండే శక్తి మూడు వందల ఎనభై క్యాలరీలు, బియ్యములో మూడు వందల యాభై క్యాలరీలు సుమారుగా ఉంటాయి. మరి బలం ఎక్కువే, కానీ అండుకొర్రల్లో ఉండే కార్బోహైడ్రేట్స్ బియ్యంతో పోలిస్తే తక్కువ. బియ్యంలో డెబ్భై ఏడు గ్రాములు, వంద గ్రాములు బియ్యం తీసుకుంటే డెబ్భై ఏడు గ్రాములు కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. అదే అండుకొర్రల్లో డెబ్భై గ్రాములు కార్బోహైడ్రేట్స్ యావరేజ్ని తీసుకుంటే కొంత ఏడు గ్రాములు సుమారుగా తగ్గుతాయి.
ఇందులో ఇతర పోషకాలు తీసుకుంటే ప్రోటీన్, బియ్యంలో వైట్ రైస్లో ఏముంటాయండి? ఏమీ ప్రోటీన్ ఉండదు, చాలా తక్కువ ప్రోటీన్, లేనట్లు లెక్క అసలు. రెండు పాలిష్లు మూడు పాలిష్లకు మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. ఇందులో eleven point five grams protein ఉంటుందండి, బియ్యంలో మిస్ అవుతాం. ఫ్యాట్ ఇందులో టూ గ్రామ్స్ ప్రో ఫ్యాట్ ఉంటుంది. ఇవి ఇందులో ఉండే పోషకాలు. ఫైబర్ వైట్ రైస్లో ఒక్క గ్రామ్ ఉంటుంది, లేకపోతే అది కూడా మిస్ అవుతాయి. కానీ అండుకొర్రల్లో పదకొండున్నర గ్రాములు అంటే దగ్గర దగ్గర పన్నెండు గ్రాములు ఫైబర్ ఉంది. కాబట్టి ఇవన్నీ పోషకాల్లో ఎక్కువ ప్రోటీన్, ఎక్కువ ఫైబర్, ఇట్లాంటివన్నీ బాగా కలిసి ఉండటం వల్ల ఈ అండుకొర్రలు మనం అన్నం వండుకు తిన్నప్పుడు ఈ ఇందులో ఉండే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ కారణంగా దశల వారీగా డైజెషన్ అవుతాయి అండుకొర్రలు. దశల వారీగా చక్కెర విడుదలవుతూ ఉంటుంది. దశల వారీగానే రక్తము లోపలకి చక్కెర చేరుతుంది. ఇప్పుడు చూడండి, కాలువలకి నదులకి డ్యాములు కట్టేసి అక్కడ గేట్లు పెడతారు. ఆ గేట్లు కూడా చూడండి, అవసరానికి తగ్గట్టుగా కొంచెం కొంచెం ఎత్తి నీటిని కొద్ది కొద్దిగా విడుదల చేస్తుంటారు. ఆ గేట్లు డ్యాముల దగ్గర నీటిని ఎట్లా కంట్రోల్ చేస్తున్నాయి, రక్తములో చక్కెరను కూడా అట్లా కంట్రోల్గా పంపిస్తూ ఉంటుంది అండుకొర్రల్లో ఉండే ఈ హై ఫైబర్ మరియు కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఇట్లాంటివన్నీ కాంబినేషన్ కలిసి ఉండటం వల్ల. కాబట్టి ఇది మెల్లమెల్లగా రక్తం లోపలికి చక్కెర వెళుతుంది. కాబట్టి చక్కెర స్థాయిలు మూడు వందలు నాలుగు వందల భోజనానంతరం ఉన్న వారికి అండ్రుకూరలో అన్నం పెట్టుకుని కనుక తింటే కంట్రోల్ అవుతుంది. ఈ అండ్రుకూరల్లో అన్నం ఉడికేటప్పుడు కూడా కొన్ని సోయా చిక్కుడు గింజలు నానపెట్టేసేసి మీరు కుక్కర్లో అన్నంతో పాటు వీటిని పడేసేయండి, వాటితో ఉడికిపోతాయి. అట్లా తినండి, ప్రోటీన్ పెరుగుతుంది, స్లోగా చక్కెర వెళుతుంది అనమాట. ఇది చాలా మంచి కాంబినేషన్. ఒక్కొక్కసారి నానబెట్టేసి రాజ్మా గింజల్ని వీటిలో అన్నంలో ఉడికేటప్పుడు పడేసేయండి, చాలా మంచిది. ఇట్లాంటి ఈ అండ్రుకూరల అన్నం కూడా మీరు నలభై శాతం యాభై శాతం తినండి, కూర యాభై శాతం తినండి, చక్కటి ఫలితం కనపడుతుంది అనమాట. మీరు కష్టపడి పని చేసుకునేవారైనా కూలి పని చేసుకునేవారైనా షుగర్ కంట్రోల్లో ఉండాలంటే ఆ వైట్ రైస్ మానేసేసి మీకు వచ్చిన వైట్ రైస్ ఫ్రీగా కోటాలు ఏమైనా వస్తే అమ్మేసుకోండి, ఆ డబ్బులు పెట్టి అండ్రుకూరలు కొనుక్కోండి. ఇలా తింటే కూడా చాలా మంచి బెనిఫిట్ కనపడుతుంది. షుగర్ వ్యాధితో గనక మనం కాలక్షేపం చేస్తే భవిష్యత్తులో మన లైఫ్ తగ్గిపోతుంది, అవయవాలన్నీ పాడైపోతుంటాయి. చెద పురుగులు చెద పట్టేసి ఎట్లా వస్తువుల్ని చక్కని తినేస్తూ ఉంటాయో షుగర్ వ్యాధి చెద పురుగులతో పోలుస్తారు. చెద పురుగు కనపడదు, కానీ వస్తువు పాడైపోయాక మనకు తెలుస్తుంది. అలా ఆ చెద పురుగుల వలె శరీరాన్ని నాశనం చేసే గుణం షుగర్ వ్యాధి. కాబట్టి ఇలాంటి ఆహారాన్ని మీరు బాగా వాడుకుంటే మంచిదని మీ అందరికీ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా ఇంకొక విషయం గుర్తు చేస్తానండి. ఇక్కడ లంచ్లు ఇట్లా పెట్టుకుంటారు కదా, మరి సాయంకాల పూట ఇంకా కొంచెం మంచి ఆహారం మీరు తింటే బాగుండని మీకు ఆలోచన ఉంటే ఒక్కటి మారకూడదండి.
అంటే రోజు ఎప్పుడులాగా అన్నం ఎందుకండి, సాయంకాలం అన్ని పచ్చి కొబ్బరికాయ ముక్కలు పెట్టుకొని తినండి. లేదా కొబ్బరి తురుముకొని ఒక కప్పులో అంత పెట్టుకోండి. కాస్త ఒకటి రెండు స్పూన్లు తేనె కలుపుకోండి, ఎక్కువ వేసుకోకపోయినా ఏం కాదు. తేనె కలుపుకొని కొబ్బరి తురుము లేకపోతే కొబ్బరి ముక్కలు ఖర్జూరం నంచుకుంటూ తినేసేసేయండి. దీంతోపాటు పొలాన్ని పీకిన పచ్చి వేరుశనకాయలు దొరుకుతాయి, అన్ని ఒలుసుకొని పెట్టుకోండి. మార్కెట్లో దొరుకుతున్నాయి సంవత్సరం పొడుగున పచ్చి వేరుశనకాయ పప్పులన్నీ, కొబ్బరి ముక్కలు కావాలంటే కొన్ని ఇంకేదన్నా పుచ్చగింజల పప్పు లేకపోతే జనపనార విత్తనాలు, ఇవన్నీ చవకగా లభిస్తుంటాయి. ఏమన్నా రెండు మూడు రకాలు నాలుగు రకాల విత్తనాలు ప్రొద్దునే నానబెట్టుకుంటే సాయంకాలం నానతాయి. ఆ నానబెట్టిన విత్తనాలని సాయంకాలం పెట్టుకుని రెండు మూడు ఎండు ఖర్జూరాలు నంచుకుంటూ ఈ నానబెట్టిన విత్తనాలు తినేసి ఒక జామకాయ రెండు జామకాయలు తినేసేసి మీరు రేక్కాయలు, కాస్త కర్బూజా ముక్కలు, ఏదైనా బొప్పాయి ముక్కలు ఇట్లాంటి వాటితో కడుపు నింపేసేయండి. కొంచెం ఎక్కువ శక్తి కావాలంటే యాపిల్ లాంటివి కొనుక్కోగలిగితే కొనుక్కు తినచ్చు. ఇలాంటివన్నీ మీరు డిన్నర్లో తీసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అంటే ఆహారం ఎర్లీగా తినేస్తూ ఇట్లాంటి మంచి ఆహారం తింటే కార్బోహైడ్రేట్స్ బాగా తక్కువ ఉంటాయి, ప్రోటీన్ ఫ్యాట్ ఎక్కువ ఉండి మీకు షుగర్ని పెంచనివన్నమాట ఇవి. కాస్త సాయంకాలం పూట ఇట్లా డైట్ తీసుకోండి, మధ్యాహ్నం పూట అట్లాంటి తీసుకోండి. ఉదయం పూట ఎప్పుడూ మొలకెత్తిన విత్తనాలు రెండు రకాలు పెట్టుకోండి, కనీసం మూడు వద్దు అనుకుంటే పెసలు, బొబ్బర్లు ఇలాంటి రెండు విత్తనాలు పెట్టుకుని చక్కగా అన్నేసి మొలకలు పెట్టుకుని ఏ బొప్పాయి మొక్క జాంకాయ తినేసేయండి, సరిపోతుంది. ఇక్కడ మంచి బలం కావాలంటే అంత కొబ్బరి తురుము ఉదయం కూడా మొలకల్లో కలుపుకుంటే ఇంకా ఈజీగా వెళ్తాయి మీకు మొలకలు. అంటే ఏమీ లేదు, షుగర్ వ్యాధితో మన జీవితం ఇలాంటి ఇబ్బందులతో సాగకుండా కాస్త హెల్దీగా బ్రతకాలి, ఎక్కువ కాలం బ్రతకాలి. ఆ Diabetes మన ప్రాణాలు తోడేయకుండా ఉండాలన్నా, మన అవయవాల్ని చెదపురుగుల వల్లే తినేయకుండా ఉండాలంటే మీరు కొంచెం శ్రద్ధ పెట్టకపోతే ఇలాంటివి జరుగుతాయి. శ్రద్ధ పెట్టండి, చక్కగా Diabetes మిమ్మల్ని లైఫ్లో ఏమీ చేయకుండా హాయిగా జీవితకాలం మీరు బ్రతికేటట్టు అవకాశం కలుగుతుంది. డిన్నర్ తిన్నాక ఒక అరగంట గంట వాక్ చేసుకోండి, మార్నింగ్ కొంచెం తేలికపాటి ఒక అరగంట గంటను వ్యాయామాలు చేసుకోండి. ఇలాంటి జీవనశైలితో మీరు హెల్దీగా హై డయాబెటిక్ లెవెల్స్ నుంచి నార్మల్ డయాబెటిక్ లెవెల్స్కి వచ్చేసి హెల్దీగా మీరు బ్రతకడానికి అవకాశం ఉంటుంది. మరి మనకి అండుకూరలు కూడా పూర్వం వల్లే రేటు కాకుండా అప్పుడు మార్కెట్లో తక్కువ రేట్లో లభిస్తున్నాయి కాబట్టి ఇలాంటి వాటిని వాడుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.